నాయుడు గారికి ఒక సమస్య ఉంది. అంత సజావుగా సాగుతున్నా, అంత ఒక ప్లాన్డ్ ఓరియంటెడ్గా, ఒక ప్లాన్ బేస్డ్గా అంత నడుస్తున్నా కూడా ఆయనకు నచ్చదు. నేనేదో చేస్తున్నానని జనం గుర్తించాలి, నేనేదో చేస్తున్నాను జనానికి తెలియాలి, మీడియా కవర్ చేయాలి, నేను లైమ్ లైట్లో ఉండాలి. అంతెందుకండి, జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు కూడా chandrababu Naidu గారు 5 సంవత్సరాలు ప్రతిరోజు for some or other reason మీడియాలోకి వచ్చి ఉండేవాళ్ళు. అసలు అవసరం లేక ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సమస్యలకు స్టెప్ బై స్టెప్ అవసరమైతే ఒక పెద్ద ట్వీట్ పెడతారు, దాని మీద ఒక ప్రెస్ డిస్కషన్ పెడతారు, ఒక డిగ్నిఫైడ్ అప్రోచ్ ఉంటుంది. కానీ chandrababu Naidu గారు నమ్మే పాయింట్ ఏంటంటే రోజు మనం జనాలకు కనపడాలి, అది ఎలాగైనా కనపడాలి, ఏదర్ డ్యాన్స్ చేస్తా కనపడాలి, పాట పాడతా కనపడాలి, పిల్లల్ని తల నిమురుతా కనపడాలి, రైతన్నలతో మాట్లాడుతా కనపడాలి, లేదా నడుస్తూ ఉన్నా కనపడాలి, ఏదో ఒకటైతే కనపడాలి. ఎలా? ఇప్పుడు అధికారంలోకి వచ్చాం, ఇప్పుడు మీడియా మన చేతుల్లో ఉంది, ప్రభుత్వమే మన చేతుల్లో ఉంది. ఇప్పుడు మనం జనంలో కనపడడం ఎలా అన్నదానికి సమస్య లేదు ఇప్పుడు chandrababu Naidu గారికి. ఇప్పుడు ఆయన స్క్రిప్ట్ ఆయన రాసుకుంటారు, ఒక్కొక్క రోజు ఒక్కొక్క సమస్యపై పడతారు. అసలు సమస్యపై పడి సాల్వ్ చేయాల్సిన ముఖ్యమంత్రి సమస్యను సృష్టిస్తూ ఉంటే అది ఎంత దరిద్రంగా ఉంటుందంటే మన ఆంధ్రప్రదేశ్లో మనం చూడొచ్చు. మీరు అనుకోవచ్చు, అరే chandrababu Naidu గారి మీద నువ్వు ఇంత పెద్ద నిందేస్తావంటే, అవును వెయ్యాలి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మెడికల్ కాలేజీలు దాదాపు 37 ఉన్నాయండి. 37 మెడికల్ కాలేజీల్లో 18 మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ చేతిలో ఉన్నాయి, 19 మెడికల్ కాలేజీలు ప్రైవేట్ వ్యవస్థల చేతుల్లో ఉన్నాయి. మీకు నాకు కామన్ మ్యాన్గా కొన్ని విషయాలు తెలుసు. ఏంటి? ప్రైవేట్ మెడికల్ కాలేజీలో డబ్బున్న పిల్లలు అవకాశాలు, ఇంకా మీ ఎంసెట్ మనం రాయలేము, ఈ ఎన్ఐ అది వాటెవర్, ఈ మెడికల్ ఎగ్జామ్స్ మనం రాయలేము, మనకు చేత కాదు, నాన్న నాకు 2 కోట్లు కట్టేసి నేను పోయి అక్కడ మెడిసిన్ కంప్లీట్ చేసుకుని బయటికి వస్తాను అని అనుకున్న వాళ్ళే కదా ఆ ప్రైవేట్ మెడికల్ కాలేజీకి వెళ్తారు. కోటో 2 కోట్లు కట్టి, యూజీకి అయితే 2 కోట్లు, పీజీకి అయితే 4 కోట్లు కట్టి మెడికల్ విద్యను కంప్లీట్ చేసి బయటకు వస్తున్నారు. సరే, ఇలాంటి వాళ్ళు బయటికి వచ్చి ఏం చేస్తున్నారు? కార్పొరేట్ సెటప్లు పెడుతున్నారు, ఇన్సూరెన్స్ కంపెనీలో టైఅప్ అవుతున్నారు. పెద్ద పెద్ద వ్యవస్థ. పసిపిల్లోడికి జ్వరం వచ్చిందని హాస్పిటల్కి వెళ్తే 30,000 నుంచి 50,000 తగలబెట్టుకోకుండా మనం బయటికి రాలేం. ఇది ఒక కార్పొరేట్ వ్యవస్థలో 6 కోట్లు 5 కోట్లు ఖర్చు పెట్టి ఎంబీబీఎస్ కంప్లీట్ చేసి మెడిసిన్ మొత్తం మెడిసిన్ బతుకులంతా కంప్లీట్ చేసి బయటికి వచ్చిన వాళ్ళ పరిస్థితి. ప్రభుత్వ కళాశాల వైపు వద్దాం. చిన్నప్పటి నుంచి బాగా తెలివితేటలతో కష్టపడి చదువుకొని ఇంటలెక్చువల్ అన్నా ఉండాలి, లేదా కష్టపడేవాడన్నా ఉండాలి. వాడు కష్టపడి చదువుకొని ఒక ఎంట్రీ ఎగ్జామ్ పాస్ అయ్యి గవర్నమెంట్ కళాశాలలో ఫ్రీ సీటు కొట్టి కష్టపడి ఒక 50,000 1,00,000 రూపాయలు మ్యాక్సిమంలో తన మెడిసిన్ కంప్లీట్ చేసుకొని మళ్ళీ కష్టపడి చదువుకొని పీజీ సీట్ సాధించి దాన్ని కూడా ఫ్రీ సీట్లో కంప్లీట్ చేసి ఒక 5-6 లక్షల మొత్తం డబ్బులో మొత్తం మెడికల్ ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసి వాడు ప్రభుత్వానికి ఏదైతే ప్రభుత్వం దగ్గర నుంచి ఏదైతే పొందాడో ఆ బెనిఫిట్, ఆ ఫ్రీ ఎడ్యుకేషన్ అనే బెనిఫిట్, దాంట్లో ఒకవేళ వాడు మంచోడు అనుకోండి, వాడు సమాజానికి కాంట్రిబ్యూట్ చేస్తాడు. లేదా వాడు చెడ్డోడు అనుకోండి, వాడు ఇట్లా డబ్బు వెనుక పడుతున్నవాడు అనుకోండి, వాడు కార్పొరేట్ వ్యవస్థలోకి వెళ్తాడు, వాడు కూడా ఇన్సూరెన్స్ కంపెనీలో టైఅప్ అయి మనలాంటి వాళ్ళ నెత్తి మీద గుదిబండలా కూర్చుంటాడు.
At the end of the day సమాజానికి ప్రభుత్వం అనేది ఒక క్వాలిటీ ఇంటలెక్చువల్ డాక్టర్ని కాంట్రిబ్యూట్ చేస్తుంది త్రూ గవర్నమెంట్ కాలేజెస్. ఇప్పుడు రీసెంట్గా చంద్రబాబు నాయుడు గారికి ఒక మసాలా కరువు అవడంతో జగన్మోహన్ రెడ్డి గారు ఒక 10 నుంచి 15 మెడికల్ కాలేజెస్ ఆంధ్రప్రదేశ్లోకి గవర్నమెంట్ కోటాలో అందుబాటులోకి తీసుకురావడానికి ఒక ప్రణాళిక రచించాడు. లిమిటెడ్ నెంబర్ ఆఫ్ డాక్టర్లు ఉన్నప్పుడు, ప్రజలలో సమస్యలు ఎక్కువ ఉన్నప్పుడు డెఫినెట్లీ వైద్యం అనేది ఒక ఖరీదైన అఫేర్ అవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని దృష్టిలో ఉంచుకొని ఆంధ్రప్రదేశ్లో చాలా తక్కువగా మెడికల్ కాలేజెస్ ఉన్నాయి, more number of medical colleges develop చేసి వాటిల్లో మోర్ నెంబర్ ఆఫ్ డాక్టర్స్ని మనం తయారు చేయగలిగితే సమాజానికి బెటర్ క్వాలిటేటివ్ హెల్త్ కేర్ ఇచ్చిన వాళ్ళం అవుతామన్న ఉద్దేశంతో దాదాపు 10 నుంచి 17 మెడికల్ కాలేజీలు ఆయన అలాట్ చేయడం జరిగింది ఆంధ్రప్రదేశ్కి. కష్టపడి వాటిల్లో 6 మెడికల్ కాలేజీలు రెడీ కూడా అయిపోయాయి. అవి 2023లోనే ఇనాగ్రేట్ కూడా అయిపోయాయి. సో ఇప్పుడు రైట్ now ఒక 6 8 మెడికల్ కాలేజెస్ రెడీగా ఉన్నాయండి ఇనాగ్రేషన్కి, ఇంక్లూడింగ్ పులివెందుల, ఆదోని అట్లా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారంటే అటెన్షన్ సీకింగ్ మోడ్లోకి వెళ్ళిపోయి ఆంధ్రప్రదేశ్లో రాబోయే మెడికల్ కాలేజీలు ఒక 8 10 మెడికల్ కాలేజీలు he wants to develop them in public private partnership mode. Public private partnership mode అంటే గవర్నమెంట్ ఆధ్వర్యంలో నడుస్తూ ప్రైవేటు వ్యక్తులు నడిపిస్తారు మెడికల్ కాలేజీలు. ఇంతకన్నా దౌర్భాగ్యపు ఆలోచన ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి చేయొచ్చా? నేను విజనరీ అని చెప్పుకుంటారే మీరు. వైద్యంలో మీరు ప్రైవేట్ ఇన్వాల్వ్మెంట్ చేస్తే, అది కూడా వైద్య విధానంలో, వైద్య విద్యా విధానంలో మీరు ప్రైవేట్ పార్టీస్ని ఇన్వాల్వ్ చేస్తే వైద్య విద్య ఖరీదు ఏ స్థాయికి రీచ్ అవుతుంది? ఇప్పుడే దాదాపు 2 కోట్ల దాకా యూజీ పీజీలు, యూజీ సీట్లు, 4 కోట్ల దాకా పీజీ సీటు పలుకుతున్న ఈ టైంలో మీరు గవర్నమెంట్ ఎస్టాబ్లిష్ చేయాల్సిన కాలేజెస్ని కూడా చిన్న చిన్న రీజన్స్ని సైట్ చేస్తూ లాస్ట్కి ప్రభుత్వం ఏ స్టేజ్కి వచ్చిందంటే సరైన ఫ్యాకల్టీని పెట్టుకునే స్టేజ్ కూడా ప్రభుత్వానికి లేదు. అవుట్సోర్స్ చేస్తున్నారు ఫ్యాకల్టీని కూడా. షార్ట్ టర్మ్ బేస్ మీద బయట నుంచి ఫ్యాకల్టీలను తీసుకొచ్చి ఆ వైద్య కళాశాలలను ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్లోకి తీసుకెళ్ళి వైద్య విధానాన్ని, వైద్య విద్యను ఇంత కమర్షియలైజ్ చేస్తే రేపు పొద్దున చదువుకుంటున్నవాడు ఇన్నిన్ని లక్షలు ఇన్నిన్ని కోట్లు పెట్టి నేను చదువుకుంటున్నప్పుడు బయటికి వచ్చిన తర్వాత కూడా అంతే సంపాదించాలన్న ఒక దురాశతో, దుర్బుద్ధితో ఇష్టం వచ్చినట్టు ప్రజల ప్రాణాలతో ఆడుకుంటే దానికి మీరు బాధ్యత వహిస్తారా? ఇప్పుడు మీ వయసుని కన్సిడర్ చేసుకుంటే మీ లైఫ్ టైం ఎంత ఉంటుందో మీరే అంచనా వేసుకోవాలి. మీరు తీసుకునే స్వార్థపూరితమైన నిర్ణయాల వల్ల ఆంధ్రప్రదేశ్లో వైద్య విద్యా విధానం పాడైపోతే ఎవరు రెస్పాన్సిబిలిటీ? ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి మీరు పాలసీలలో మార్పులు తీసుకొస్తే తప్పు లేదు, కానీ ఒకసారి మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు ప్రైవేటైజ్ చేయటం, మరొక ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు మళ్ళీ దాన్ని ప్రైవేటైజేషన్ అయిన విధానాన్ని మళ్ళీ వెనక్కి తీసుకురావడం, ఈ విద్యా విధానాల షిఫ్టింగ్లో విద్యార్థులు ఎంత ఇబ్బంది పడతారు? నెంబర్ 1, వాళ్ళ ఫండ్స్ ఎంత డ్రైన్ అయిపోతాయి. నెంబర్ 2, ఎలిజిబుల్ పిల్లలు కూడా ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ ఉన్న విద్యా సంస్థల్లో చదువుకోవటం వల్ల వాళ్ళ ఫండ్స్ ఎంత డ్రైన్ అవుతాయి, ఎంత ఎడ్యుకేషన్ లోన్స్ తీసుకోవాలి, వాళ్ళు జీవితకాలం ఆ ఎడ్యుకేషన్ లోన్స్ కడుతూ బతకడానికి బ్రతకాలా?
ఇంటలెక్చువల్ పీపుల్కి, బాగా చదువుకునే పిల్లలకు విపరీతమైన ఖర్చులు పెరిగిపోతాయి. ఇక చదువు లేని పిల్లలు ఎంత డబ్బైనా తగిలేసి ఇటువంటి కాలేజీల్లో చదివితే ఒక విద్యా వ్యవస్థలో ఒక పెను సంచలమైన దరిద్రపు మార్పులు వస్తున్నాయని మీకు అనిపించట్లేదా? ఎందుకు సార్ వైద్య విధానాన్ని ముట్టుకుంటారు? ఎందుకు సార్ విద్యా విధానాలను ముట్టుకుంటారు? మన దేశంలో, మన ప్రజాస్వామ్య వ్యవస్థలో స్వతంత్రం వచ్చిన తర్వాత పెద్దలు ఎంతో ఆలోచించి తీసుకున్న నిర్ణయాలను మనం గౌరవించాల్సిన పని లేదా? ఆల్రెడీ ప్రభుత్వం తీసుకుంటున్న ఎన్నో సంక్షేమ పథకాలపై కోతలు విధిస్తున్న ఈ టైంలో హెల్త్ సెక్టార్ మీద మీరు ఇంత ప్రెషర్ క్రియేట్ చేస్తే ఇది సమాజానికి న్యాయం చేస్తుందా? మీరే చెప్పాలి. అసలు మీరు వైద్య విద్యా విధానాన్ని ముట్టుకోవడమే అతిపెద్ద తప్పు. అండ్ రాబోయే కాలేజీలన్నింటినీ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్, బేసికల్లీ ఒక ప్రైవేట్ పార్ట్నర్ ఎప్పుడైనా సరే లాభాల కోసమే పనిచేస్తాడు. అటువంటి లాభాల కోసం పనిచేసేవాడిని వైద్య విద్యలోకి మీరు తీసుకురావాలని చేస్తున్న ఈ చర్యలు రైటా రాంగా మీరే ఆలోచించుకోవాలి. నా వయసుకు నాకు అర్థమవుతున్న విషయాలు కూడా మీ వయసుకు మీరు అనాలోచితంగా లేదా ఆలోచించి ఎవరికో కొంతమందికి మేలు చేయడానికి తీసుకుంటున్న ఈ చర్యలు రైటా సార్? chandrababu నాయుడు గారు, మీరు విజనరీ ఎప్పుడవుతారో తెలుసా? ఎప్పుడైతే సమాజాన్ని ఒక విజన్తో ముందుకు నడిపిస్తారో, సమాజంలో అందరూ బ్రతకాలి, అందరూ సంతోషంగా బ్రతకాలి, అందరి దగ్గర డబ్బులు ఉండాలి, అందరూ ప్రశాంతంగా ఉండాలి అని ఆలోచిస్తే దాన్ని విజన్ అంటారు. ఎప్పుడు నన్ను అందరూ పొగడాలి, నేను అందరి వల్ల అందరూ నన్ను అడ్మైర్ చేస్తూ ఉండాలని మీరు పడుతున్న ఈ తాపత్రయం, దీన్ని విజన్ అన్నారు సార్, దీన్ని మరేదో అంటారు. ఇటువంటి విజన్తో మీరు జనాలపై చేస్తున్న దాడి మానుకోవాలి. వైద్య విద్యపై, విద్యా విధానాలపై, రైతుల సమస్యలపై మీరు తీసుకునే నిర్ణయాలు మా జీవితాలను డిస్టర్బ్ చేసే విధంగా ఉండకూడదు. మా ఫినాన్షియల్ స్టేటస్ ఎలివేట్ చేసే విధంగా ఉండాలి. సమాజానికి మేము బెటర్గా కాంట్రిబ్యూట్ చేసే విధంగా ఉండాలి. అనాలోచితంగా కేవలం mediaattention కోసం కార్పొరేట్ వ్యవస్థలన్నీ నన్ను పొగడాలి, ఇన్సూరెన్స్ కంపెనీలన్నీ నా చుట్టూ తిరగాలి, మా వ్యవస్థల చుట్టూ తిరగాలని మీరు ఆలోచించి ఇటువంటి తప్పుడు నిర్ణయాలు తీసుకుంటే దానికి మీరు చెల్లించుకునే మూల్యం మీ రాజకీయ జీవితమే అవ్వచ్చు, కానీ ప్రజలు చెల్లించుకోవాల్సిన మూల్యం వాళ్ళ నిజమైన జీవితాలు సార్.